కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని రంగసముద్రం గ్రామ పంచాయతీ పరిధిలో పెద్ద స్థాయిలో భూ ఆక్రమణలు వెలుగుచూస్తున్నాయి. ఈరోజు పోరుమామిళ్లలో వైసీపీ నేత చపాటి నారాయణరెడ్డి పోరుమామిళ్ల డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆర్ఎస్ఆర్ రికార్డుల ప్రకారం 50 ఎకరాలకు పైగా సుమారు 445 ఎకరాలు 89 సెంట్లు కొండ భూమిగా నమోదైన భూమిని కొందరు స్వార్థపరులు అక్రమంగా ఆక్రమించుకున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. వార్తల ప్రకారం ఈ భూములు ప్రభుత్వ స్వాధీనంలో ఉండాల్సినవే. అయితే కొందరు వ్యక్తులు రెవెన్యూ అధికారులను తప్పుదారి పట్టించి చట్టపరమైన విధానం పాటించకుండానే డీకేటీ పట్టాలు పొంది ఆ భూమిపై ప్రైవేటు స్కూళ్లు, హౌసింగ్ కాంప్లెక్స్లు, షాపింగ్ సెంటర్లు నిర్మించినట్లు, కన్వర్షన్ లేకుండానే ప్రైవేటు భవనాలు కట్టినట్లు ప్రజలు చెబుతున్నారు.
అన్నిటికి కూడా తగు చర్యలు దానికి ఆ విద్యా సంస్థకు అన్ని విధాలుగా అర్హత ఉండాలి అని చెప్పి మా కోరిక. ఏదంటే తల్లిదండ్రులం కాబట్టి, పిల్లలు ఉండే తల్లిదండ్రులం కాబట్టి మా అభిప్రాయంగా నేను చెప్తున్నా.
ఇప్పుడు స్కూలుకు అన్ని వస్తువులు, అన్ని సేఫ్టీ ప్రొటెక్షన్స్ ఏర్పాటు చేయాలని మీ డిమాండ్, అక్కడి నుంచి తొలగించాలని మీ డిమాండ్?
ఏర్పాటు చేయాలి,
స్కూల్ను ఆక్రమిత
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. కొండపోరం పోగు స్థలంలో ఉంటే దాన్ని డిమాలిష్ చేయాల. కొండపోరం పోగులో ఉంటే 10-15లో గాని 12-51లో గాని ఉంటే దాన్ని డిమాలిష్ చేసి దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి గవర్నమెంట్. ఇది నా ప్రథమంగా నా అభిప్రాయం, నా డిమాండ్.
మీ నాలెడ్జ్ ప్రకారం లేనట్టు
నా నాలెడ్జ్ ప్రకారం వచ్చేసి లేనట్టు ఇది 10-15లో ఉండాది అని చెప్పేసి అభిప్రాయంగా ఉంది. 10-15, 12-51 కుంట ఈ రెండుటల్లో మధ్యలో వచ్చేసి ఆక్రమణలో ఉండాది అన్నది నా అభిప్రాయము. కానీ నా అభిప్రాయం చెల్లదు కదా. రెవెన్యూ వాళ్ళు ఇది కుంటేనాయనా అంటే కుంట, ఇది మంచి ఒరిజినల్లే అంటే ఒరిజినల్, అనుమానం మీద నేను వచ్చేసి రెవెన్యూ వాళ్ళని తెచ్చాలా అని చెప్పేసి నేను ఇచ్చిన.
అనుమానాలు ఉన్నాయి, తెలుసాలా? అనుమానాలు ఉన్నాయి, రెవెన్యూ వాళ్ళు తెలుసాలా?
వాళ్ళు 100కి 100% 100% ఎంక్వైరీ చేసి అది ఎక్కడ ఏ విధంగా ఉన్నదనేది దాన్ని పూర్తి స్థాయిగా తీసుకోవాలని నాకు కోరిక. కొండ అనేది ఒక పొరంపాకు ల్యాండ్, అది డీకేటీ పట్టాలు మాత్రమే తీసుకోవచ్చు, ఏ రేటు తీసుకునేదానికి లేదు. అటువంటి దాంట్లో కట్టిండారనేది కొంత మేరకు అభియోగంగా వస్తుంది. అది పూర్తి స్థాయి విచారణ చెయ్యండి అని చెప్పేసి నేను తహసీల్దార్ గారిని కోరడం జరిగింది. ఇప్పుడు రెండోది వచ్చేసి ఆ వెంగమాంబ స్కూల్ ఆధ్వర్యంలో ఆ ఆవరణంలోనే ఈ 1251 కుంట ముచ్చుకుంటా అనేది దాన్ని కూడా టోటల్ గా ఆక్రమించుకొని వాళ్ళ బుద్ధి పుట్టట్టు సెంట్ల రూపంలో అమ్ముకుంటున్నారు. అధికారులు, రెవెన్యూ అధికారులు నిద్రపోతాండ్రో ఏం చేస్తున్నారో తెలియదు. యాన్నైనా ఏదైనా చేయమంటే గనక సెంటు ఎవరన్నా ఆక్రమించినారంటే వాళ్ళ ఇండ్ల మీదకి పోయి వాళ్ళ గోడలు పగలగొట్టి అవి పగల కొడతాం ఈ పగల కొడతామంటారు. ఈడ వచ్చేసి ఎకరాలకు ఎకరాలు వందల కోట్ల ఆస్తులు, మిద్దెలు, రూములు, బిల్డింగ్లు కట్టుకొని అనుభవిస్తూ ఉంటే దాంట్లోకి వచ్చేసి ఆన్లైన్లలో కూడా రెవెన్యూ వాళ్ళు అనువంశికం కింద ఎక్కిస్తున్నారు. దాంట్లో మళ్ళా రిజిస్ట్రేషన్లకు కూడా పర్మిషన్లు కూడా మా తహసీల్దార్లు ఇస్తున్నారు. ఇది ఏ విధంగా ఇస్తున్నారు ఏంది అని చెప్పేసి ఏదైనా అడగాలని అడిగినా కూడా వాళ్ళు సరైన ఆన్సర్ ఇచ్చే స్థితిలో లేరు. దాదాపుగా 4 నెలల క్రితం, 4 నెలలు కావస్తున్నది, 100 కోట్ల కుంభకోణం చెరుకూరి వారిది అని చెప్పేసి ఒక ఇచ్చినాం. దానికి ఇంతవరకు ఎటువంటిది రిప్లై అనేది కానీ ఇంకొకటి కానీ లేదు. దానికి ఈరోజు వచ్చి ఇప్పుడు ఈ 100 కోట్ల దానికి రిప్లై లేదు. ఇప్పుడు మళ్ళా ఇది ఒక దాదాపుగా 150 కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. ఇది ముచ్చుకుంటా ఈ 10-15 సర్వే నెంబరు ఇదంతా కూడా. దీంట్లో ఏమైనా సరే మా తహసీల్దార్ గారు గాని, ఆర్డీఓ గారు గాని, మన జిల్లా కలెక్టర్ గారు గాని పరిశీలించి ముఖ్యంగా గమనించి దాంట్లో ఏంది అంటే కనుక ఒక విద్యా సంస్థను కూడా నడుపుతున్నారు. ఏ ఒక్కరో ఒకటి పొరపాటు జరిగే ఏదైనా బిల్డింగ్లో ఏదైనా జరిగితే గనక అక్కడ విద్యా సంస్థ నడుపుకునే దానికి తగ్గ రూల్స్, ఫైర్ స్టేషన్ గాని ఇంకోటి గాని ఇట్లాంటివన్నీ కూడా కమిట్మెంట్లు ఉండాలా. అటువంటి ఉండయా లేవా? రెండోది వచ్చేసి అది కుంటలో ఉన్నది, కుంటంతా ఆక్రమించుకొని ఆ గ్రౌండ్ గా ఏర్పాటు చేసుకుని ఉండరు. ఇది ఈ విద్యా సంస్థను దీన్ని ఈ 11 10 15 సర్వే నెంబర్ను ప్లస్ వచ్చేసి 11 1251 ముచ్చుకుంటాను పూర్తి స్థాయిలో మన తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు, మన జిల్లా కలెక్టర్ గారు పూర్తి స్థాయి తీసుకుని ఇది వెరిఫికేషన్ చేసి దాంట్లో ఉన్న వ్యక్తులను ఈ దొంగతనంగా చేపిస్తున్నారు. ఈ దొంగతనానికి వచ్చేసి సహకరించిన అధికారులను ముందు అధికారుల మీద దెబ్బ పడితే గాని ఏరే వాళ్లకు రాదు. అధికారులు రాసిస్తేనే వాళ్ళు దిగేది. ఈ అధికారులు డబ్బులు తీసుకోవడము ఎంతంటే అంత తీసుకోవడం, వాళ్ళ బుద్ధి పుట్టట్టు రాసిస్తారు. కుంటలు వచ్చేసి అనువంశికాలు ఎట్టయితాయండి? కుంటగా ఉండదు అనువంశికం కింద. అది ఏదైనా టికెట్ పట్టా పెట్టుకున్నారనేది కూడా కాదు, అనువంశికం కింద ఎక్కించుకొని ఉండరు. గవర్నమెంట్ అనువంశికాలంటే కనుక వాళ్ళ అబ్బబ్బల నాటి ఆస్తులు అన్నమాట.
కుంటలు ఏ విధంగా అబ్బబ్బల నాటి ఆస్తులు అవుతాయి? ఇది పూర్తి స్థాయిలో విచారణ చేసి జిల్లా కలెక్టర్ గారిని మేము మరీ మరీ కోరుకునేది ఒకటి, మా జిల్లా కలెక్టర్ గారు చెరువులు కుంటలు అంటే కనుక చాలా బాగా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తూ ఎంతైనా డబ్బు ఆయన పర్సనల్ గ్రాంట్ లోదైనా తీసి కుంటలు గాని చెరువులను గాని క్లీన్ చేపించడంలో మా జిల్లా కలెక్టర్ గారు ముందుండి పోషణ పోషిస్తున్నారు. వారికి మేము మరీ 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 ధన్యవాదాలు చెప్పుకుంటాము. ఈ కుంటను కూడా అదే విధంగా ఆక్రమించిన కుంటనంతటిని కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆ కుంటను చేయకపోతే కనుక ఇప్పుడు పోరుమామిళ్ళ టు బద్వేల్ రస్తా మెయిన్ రోడ్డు మీద దాదాపుగా రోడ్డు అంతా కొట్టుకొని పోయిండది. వాన వస్తే గనక రోడ్డు అంతా కొట్టుకొని పోతుంది. అలాగనే ఆర్టీసీ బస్టాండ్ లో మా ఆర్డీఓ గారు వచ్చారు. ఆర్డీఓ గారు వచ్చి ఆర్టీసీ బస్టాండ్ లో పంట కాలువల మీద రూములు కట్టుకునేటి అన్ని కూడా పరిశీలించారు. ఈ రోజు వరకు ఎటువంటి చలనం లేదు. ఇంకా ఏ రేటు ఏమన్నా చెరువు తట్లలో ఆడ ఈడ చేసుకుంటే దాంట్లో మీదకి వస్తున్నారు. కాబట్టి ఇవన్నీ వచ్చేసి ఈ కుంటను అమలకుంటున్న ఇది ముచ్చుకుంటను వచ్చేసి 100కి 100% పరిశీలించి దాన్ని ఖచ్చితమైన నిర్ణయం తీసుకుని దాన్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని దాన్ని మళ్లీ యథావిధిగా కుంట మాదిరినే ఉండేటట్టు చేయాలని గవర్నమెంట్ ను, ప్రభుత్వాన్ని, మా తహసీల్దార్ గారిని, మా ఆర్డీఓ గారిని, మా కలెక్టర్ గారిని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా మరీ మరీ కోరుకుంటున్నాం సార్.
అందులో ఉన్న
ఇది పోరుమామిళ్ళ రంగసముద్రం పంచాయతీలో ముచ్చుకుంట అనేది ఒకటి ఉన్నది మేడం. దాంట్లో దాదాపుగా 7 ఎకరాల 40 సెంట్ల భూమి ఉంది. దాన్ని కుంటను వచ్చేసి అనువంశికాల కింద ఒకటి ఎక్కించుకోవడం. ఆ 7 ఎకరాల 40 సెంట్లలో కూడా 3 ఎకరాల 36 సెంట్లు కుంటను ఆన్లైన్ లోకి ఎక్కించుకోవడము, దాని వల్ల ఇంకా ఆ కుంటనంతటిని కూడా అమ్ముకోవడం ఇది కూడా జరిగింది. కేవలం వచ్చేసి దీంట్లో అమ్ముకుంటా ఉండరు, చేసుకుంటా అంటే ఏమన్నా అనుకోవచ్చు కానీ అమ్ముకుంటా ఉండరు. చేసుకోవడం కూడా తప్పే, కానీ ఏమన్నా బీద సాధన ఉంటే చేసుకోవచ్చు. దాదాపు 10 ఎకరాల పట్టాలు ఉన్నాయి. మళ్ళా దాంట్లో ఒరిజినల్ రిజిస్టర్ అది ఒరిజినల్ ల్యాండ్ ఉంది. అటువంటి వాళ్ళకు డీకేటి పట్టా, మళ్ళా వచ్చేసి ఈ పుచ్చుకుంటాను వచ్చేసి అనువంశికం కింద ఎక్కించుకోవడము. ఇది మాత్రము దీంట్లో 10, 15 సర్వే నెంబర్లో వెంగమాంబ విద్యాలయం కూడా ఉన్నది మేడం దాంట్లో. కానీ 10, 15 సర్వే నెంబర్ అనేది కొండపోరం బోగ్గా ఉన్నది. కొండపోరం బోగ్గా ఉన్నది. కొండపోరం బోగు స్థలంలో విద్యా సంస్థలు ఏ విధంగా నిర్మిస్తారు? బిల్డింగ్లు కట్టుకునే దానికి హక్కులు అధికారాలు ఉన్నాయా?
ఒక కొండ పొరంబోకులో ఒక డీకేటి పట్టా ఇచ్చిన తర్వాత ఆ డీకేటి పట్టాలోనే మనం ఎటువంటిది ఇల్లు కానీ ఏదైనా కట్టకూడదు. వాళ్ళకి ఇచ్చింది అగ్రికల్చర్ గా సేద్యం చేసుకుని బతకమని చెప్పి వాడు అమ్ముకునే దానికి కూడా లేదు. ఎవరికైనా సరే అతని ఉన్నంత వరకు మాత్రమే ఇవ్వాలా అనేది మీ రెవెన్యూ చట్టాల్లో ఉండే విషయాలు. అంత ముందే దీంట్లో వచ్చేసి ఏ విధంగా చేస్తున్నాను అనేది 10-15 సర్వే నెంబర్ మీద పూర్తి స్థాయిలో రంగమాంబ విద్యాలయం వచ్చేసి ఏ సర్వే నెంబర్ లో ఉన్నది, ఏది, అది పూర్తి స్థాయి విచారణ జరిగింది. అక్కడ ఏదైనా అక్రమాలు ఉంటే గనక, అక్రమ కట్టడాలు ఉన్నాయి అని మా అభియోగము. ఉన్నాయి ఉంటే గనక అది కూల్చివేసేదానికి. రెండోది వచ్చేసి ఈ 1251 సర్వే నెంబర్ కుంట 7 ఎకరాల 40 సెంట్లు, దాన్ని దీనికి మొత్తం వచ్చేసి ఎవిడెన్స్ తో సహా మీకు మొత్తం కాపీలతో సహా ఇస్తున్నాను. నాకు.